Dream Bloom Tales.
వృందావనంలో ప్రజలు ప్రతి సంవత్సరం దేవేంద్రునికి పూజలు చేసి వర్షం మరియు సంపద కోసం నైవేద్యాలు సమర్పించేవారు. అయితే చిన్న కృష్ణుడు అడిగాడు, ఎందుకు దేవేంద్రుని మాత్రమే పూజించాలి? గోవర్ధన పర్వతమే మనకు గడ్డి, నీరు, ఆశ్రయం ఇస్తుంది కదా. కృష్ణుని మాటలు విని వృందావనవాసులు గోవర్ధన పర్వతానికి నైవేద్యాలు సమర్పించారు. భక్తితో పూలు, పండ్లు, పాలతో పూజ చేశారు. దేవేంద్రుడు దీనిని చూసి అహంకారంతో కోపగించుకున్నాడు. ఆకాశంలో మేఘాలను సమీకరించి భయంకరమైన వర్షం కురిపించాడు. ఆ వర్షం భీకరంగా కురిసింది. వృందావన ప్రజలు భయంతో వణికిపోయారు. ఇళ్లు కూలిపోతున్నాయి, పశువులు ఆందోళన చెందుతున్నాయి. ప్రజలు రక్షణ కోసం కృష్ణుని ఆశ్రయించారు. అప్పుడు చిన్న కృష్ణుడు తన చిటికెడు వేలుపైకి ఎత్తి మహా గోవర్ధన పర్వతాన్ని లేపి అందరికీ రక్షణ ఇచ్చాడు. కృష్ణుని దివ్య శక్తిని చూసి దేవేంద్రుని అహంకారం కరిగిపోయింది. ఆయన వినయంగా కృష్ణుని ముందు నమస్కరించాడు.
ఆ రోజు నుండి వృందావన ప్రజలు గోవర్ధన పూజను ఆనందంగా జరుపుకుంటూ వస్తున్నారు. కృష్ణుని ప్రేమ, జ్ఞానం, రక్షణను స్మరించుకుంటూ.
Please like and subscribe.